Telangana రాజకీయాల్లో మరొక కీలక తేదీగా ఏప్రిల్ 27 నిలవబోతోంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వరంగల్లో నిర్వహించనున్న రజతోత్సవ సభపై ఇప్పుడు అన్ని దృష్టిలు దారితీస్తున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత మొదటిసారిగా బీఆర్ఎస్ చేస్తున్న ఈ భారీ కార్యక్రమం కేవలం సెలబ్రేషన్ మాత్రమే కాదు, ఒక రకంగా కొత్త రాజకీయ శకానికి ఆరంభం కావచ్చు. ఈ సభ ద్వారా పార్టీ పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని KCR లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. మరోవైపు Congress పార్టీలో అసంతృప్తిగా ఉన్న నాయకులను తిరిగి తమ పార్టీలోకి ఆహ్వానించేందుకు KCR ప్రయత్నించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే అంశం ప్రస్తుతం Congress వర్గాల్లో ఆందోళనకు గురిచేస్తోంది. ఎందుకంటే ఇటీవలే బీఆర్ఎస్ నుంచి వచ్చిన 13 మంది నేతలను Congress పార్టీలో చేర్చుకుంది. వీరిలో కొందరు బలమైన నాయకులు కాగా మరికొంతమంది KCR సన్నిహితులు కూడా. అయితే వీరిని తమ పార్టీలో చేర్చుకున్న Congress నేతలకు ఇప్పుడు కొత్త సమస్యలు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో Congress వర్గీయులతో వారికి విభేదాలు వెల్లివిరిశాయి. ఈ విభేదాల వల్లే ఇప్పుడు ఆ నాయకులలో కొందరు అసంతృప్తిగా మారినట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితిని గమనించిన బీఆర్ఎస్ అధినేత KCR తగిన సమయాన్ని ఎంచుకొని మళ్లీ వారిని తమ వైపు తిప్పుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నారన్నమాట. ఇప్పుడు Congress కూడా ఈ పరిస్థితిని తేరుకునే ప్రయత్నాల్లో ఉంది. అసంతృప్త నేతలతో సంబంధం మెరుగుపరచాలని, వారిని బుజ్జగించాలని యత్నిస్తోంది. అయినప్పటికీ కొంతమంది మాత్రం తిరిగే అవకాశాలపై ఆసక్తిగా ఉన్నారట. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 27న బీఆర్ఎస్ సభ ఎలా ఉంటుందో, ఎవరు వస్తారో, ఏ ఏ కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో అన్న ఉత్కంఠ ప్రస్తుతం తెలంగాణ రాజకీయ